నల్గొండ కార్పొరేషన్ ఎలక్షన్స్లో భాగంగా మనం 31వ డివిజన్లో ఉన్నాము. ఇక్కడ మిర్యాల జ్యోతి స్వామి గారు బరిలో ఉన్నారు బీఆర్ఎస్ నుంచి. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం మేడం, చెప్పండి, ఎలా చేస్తున్నారు ప్రచారం, ఎలా ఉంది?
నమస్కారం. చాలా బాగుందమ్మా, చాలా స్పందన కూడా ఉంది. ఈసారి గెలుపు మీదే అని చెప్తున్నారు ప్రజలు. చాలా సంతోషంగా ఉంది.
మీరు ఇంటింటి ప్రచారం చేస్తున్నారు కదా, ఇక్కడ ప్రజల నుంచి మీరు ఏమేమి సమస్యలు వింటున్నారు, ఏం చెప్తున్నారు వాళ్ళు?
ఇంటికి వెళ్ళంగానే మేము ఫస్ట్ ఓటేయని అడగంగానే ఫస్ట్ మాకు రోడ్లు వేయించండి అమ్మా, రోడ్లు వేయించాలి, డ్రైనేజీ ప్రాబ్లం ఉంది, స్తంభాలు కరెంటు లేవు, సీసీ కెమెరాలు పెట్టేయమని కోరుతున్నారు. అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపిస్తే ఈ పనులన్నీ చేపిస్తానని చెప్తున్నాను.
ఓకే మేడం, మీకు ఇంకా ఏమైనా సొంత ప్రణాళిక ఏమైనా పెట్టుకున్నారా మీరు ఎలక్షన్స్లో?
నన్ను ప్రజలు ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే వాళ్ళు చెప్పే సమస్యలన్నీ నేను తీరుస్తాను.
Okay madam.
అందరికీ నమస్కారం. నల్గొండ 31వ డివిజన్ ఓటర్ మహాశయులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మా మీద ఎంతో నమ్మకంతో మాకు టికెట్ ఇచ్చి మమ్మల్ని దీవించిన కంచర్ల భూపాలరెడ్డి గారికి మరోసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈ ప్రచారంలో మనం ఇంటింటికి తిరుగుతుంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ సమస్యలు తెలియజేయడం జరుగుతున్నది. రోడ్లు మొత్తం కూడా చాలా ఘోరంగా ఉన్నాయని చెప్పి, డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని చెప్పి, ప్రతి స్తంభానికి లైట్లు లేవని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతున్నది. పారిశుద్ధ్యం కూడా హీనంగా ఉన్నదని చెప్పి, చెత్త ఏ రోడ్లో చూసినా చెత్త ఉండిపోతుంది, పారిశుద్ధ్యం కూడా కరెక్ట్ లేదని చెప్పి వాళ్ళు తెలియజేస్తున్నారు. మమ్మల్ని గెలిపిస్తే ఇవన్నీ కూడా మేము తప్పకుండా చేసి వార్డు అభివృద్ధికి మేము కృషి చేస్తామని చెప్పి 31 వార్డు ప్రజలకు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. 31 వార్డు అందరికీ చాలా మంచిగా హెల్ప్ చేస్తారండి. ముస్లిమ్స్ కూడా చాలా హెల్ప్ చేశారు. గెలవక ముందే చాలా హెల్ప్ చేశారు, గెలిచిన తర్వాత చాలా హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాం. మేము కూడా చాలా హెల్ప్ చేస్తారు ఆయన. ముస్లిమ్స్ అందరూ చాలా ఓట్లు వేస్తామని చెప్తున్నారు. అందరూ వాళ్ళకే ఫుల్ సపోర్ట్ చేస్తున్నాం మేము అందరం. గుమ్మం గుమ్మంకి వెళ్ళి మంచిగా బొట్టు పెట్టి పలకరిస్తున్నారు, మంచిగా మాట్లాడుతున్నారు.
అందరికీ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఒక్కసారి మన మిర్యాల జ్యోతిని గెలిపించి వారిని గెలిపిస్తే హృదయంగా ఎంత అభివృద్ధి చేయాలో అంత అభివృద్ధి చేస్తారని కృషితోని ఉన్నారు. ఇన్నేళ్ల సంధి కాంగ్రెస్ పార్టీ నుంచి అంతా చూసుకుంటూ వస్తురు, కానీ ఒక పేదవాడిని ఎట్లా ఉంటుర్రు, ఏం చేస్తుర్రు, ఏం తింటుర్రు, ఎట్లా ఉంటుందని ప్రతి ఇంటికి తలుపు తట్టి మరీ బొట్టు పెట్టి చెప్పుకుంటా వాళ్ళు తిరుగుతుండ్రు. ఇదొక్కసారి వాళ్ళకు అవకాశం ఇచ్చి గెలిపించి మరీ స్పందనగా గెలిపించి వాళ్ళని విజయవంతంగా గెలుపొందాలని కోరుకుంటూ 31 వార్డుల నుంచి రిజల్ట్ బాగా ఉంది. ఎందుకంటే ఇన్ని రోజులు చేసింది ఒక ఎత్తు. ఎందుకంటే సాయం అంటే ఒక మనిషికి ఆపద వచ్చిందంటే మిర్యాల స్వామి గారు పోయి ఆ టైంలో నైట్ అయినా 12, 1, 2 అయినా కానీ పోయి అతను పోయి కాపాడి ఆయన శాయశక్తిలో ఉన్నంత వరకు చేసుకొని సొంతంగా డబ్బు పెట్టుకొని చేసుకొని వచ్చి కాపాడిన వాళ్ళని చాలా మంది చూసినాం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్నది, పార్టీ తరపు నుంచి కాకుండా ఆయన స్వయంగా, ఆయన ఇటువరకు పార్టీ అయినా కానీ కాకపోయినా కానీ స్వయంగా నేనున్న భరోసా ఇచ్చి మాట్లాడి అతను పేదవాళ్ళని చూసుకుంటూ బజారు తిరుక్కుంటూ మామూలుగానైనా రోడ్లకైనా కానీ దేనికైనా కానీ ఓటర్కైనా కానీ అన్న యాదన్నా గిడి సంగతి అంటే ఎమ్మటే చెప్పుకుంటూ తిరుక్కుంటూ వాళ్ళ సమస్య తీర్చుకుంటూ వచ్చాను. ఇన్నాళ్ళు చేసిర్రు, పింఛను పోయినాయి. వాళ్ళ పెద్ద మనుషులు ఒక మనిషి కాడికి పోయాను, కాంగ్రెస్ మనిషి కాడికి పోయినా కానీ చూద్దాంలే అన్న మాట కాడికి వచ్చింది. ఆయన అట్లా కాదు, ఇది ఒక్కసారి గెలిపించి వాళ్ళని చూస్తే మంచి అభివృద్ధి చేస్తారన్న నమ్మకం మాకుంది ప్రజలలో.
ఇక్కడ ఎంత మెజార్టీతో గెలిపించుకుందాం అనుకుంటున్నారు జ్యోతి స్వామి గారిని?
ఇప్పుడు జ్యోతి స్వామి గారి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుందామని మేము చూసుకుంటున్నాం. అందరూ 31 వార్డులో అందరూ ప్రతి ఒక్కటి జ్యోతి గారికి స్పందన ఇస్తారు.
31 వార్డు మిర్యాల జ్యోతి కౌన్సిలర్గా నిలబడింది.
కండు వేసుకో, కండు.
కంచర్ల భూపాల్ రెడ్డి టికెట్ ఇచ్చి ఆమెకు అవకాశం ఇచ్చిండు. 31 వార్డు ప్రజలు చాలా స్పందన మంచిగా ఉంది. ఇంటింటికి పోతే బొట్టు పెట్టి మరి మీరు గెలుస్తారండి, మీరు మంచిగా 250 ఓట్ల మెజార్టీతోటి గెలుస్తారండి, మీకేం లేదు, ఈసారి 3 సార్లు గెలిపించిన ఆయనని, ఈసారి మీరు కంపల్సరీ మీరు గెలుస్తారు అని లేడీస్ అయినా జెంట్స్ అయినా మంచి స్పందన ఉందండి. 31 వార్డులో మిర్యాల స్వామి గెలుపు ఖాయం. ఆయన రోడ్లు అయినా డ్రైనేజ్ అయినా ఏం చేపించలేదండి, ఏది చేయలేదు. ఇలా కష్టం వస్తే నష్టం ఇది చేస్తే ఒక ఇంటికి పోయి ఆయన 3 సార్లు గెలిచిండు, ఒక ఇంటికి పోయి ఒక 50,000 10,000 సాయం చేయలే. ఈయన 1,00,000 రూపాయలు ప్రతి ఒక్కరికి సాయం చేస్తుండు. అటువంటప్పుడు మిర్యాల స్వామిని గెలిపించుకుంటాం కంపల్సరీ. 250 ఓట్ల మెజార్టీతోటి గెలుస్తారు కంపల్సరీ.